నిన్నటి రోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఆయన వెయ్యి గొంతుకలు లక్ష దప్పుల ప్రోగ్రానికి సంబంధించిన విషయంలో మాదిగ సామాజిక వర్గం సంబంధించిన కళాకారులు పనిచేస్తూ ఉంటే ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి బట్టి విక్రమార్క గారు అదేవిధంగా సాంస్కృతిక సారథి వెన్నెల గారు వారు మాదిగా కళాకారులకు నోటీసు జారీ చేశారని వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన ప్రోగ్రాంలే చేయాలని ప్రైవేట్ ప్రోగ్రాంలు చేయొద్దని చెప్పేసని ఆయన ఓన్లీ మాల సామాజిక వర్గం వల్లనే ఈ సెక్యులర్ జారీ అయ్యిందనే విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ముఖ్యంగా ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఆ యొక్క ఎవరైతే ప్రభుత్వం గుర్తించినటువంటి కళాకారులు ఉన్నారో ఆ కళాకారులు ప్రభుత్వం యొక్క స్కీములు ప్రభుత్వం యొక్క విధానాలని ప్రజలలోకి తీసుకెళ్లడానికే ఆ యొక్క ఉద్యోగాలు క్రియేట్ చేశారు తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి కవుల కళాకారులకు సంబంధించి అందులో మెజారిటీ కూడా మాదిక సామాజిక వర్గమే ఉంది మందకృష్ణ గారు ఈ మధ్యలో మాట్లాడుతూ మాల సామాజిక వర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బట్టి విక్రమార్క కానీ అదేవిధంగా మన వెన్నెల గారు కానీ ఇంకో కొంతమంది ఎమ్మెల్యేలు కానీ ఏ రోజు కూడా మాల సామాజిక వర్గం మీటింగ్లో కానీ ఎప్పుడు కూడా వచ్చి మాట్లాడింది లేదు కానీ మంద కృష్ణ గారు ఈ మధ్యలో మీరు ప్రెస్ మీట్లలో చూడండి మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ రాజకీయ భవిష్యత్తు లేదా లేకుండా చేస్తామని మంది దప్పులతో చావుదప్పు కొడతామని చెప్పి ఓన్లీ మాల సామాజిక వర్గాన్నే విమర్శిస్తున్న విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ముఖ్యంగా కుటుంబ పాలనకు సంబంధించిన విషయంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మీ గురువైనటువంటి చంద్రబాబు నాయుడు యొక్క కుటుంబమే ఈరోజు పరిపాలన చేస్తూ ఉంది మరి మీకు ఇది గుర్తు లేదా కనబడతలేదా అనే విషయాన్ని మేము ఆయనకు గుర్తు చేయదలుచున్నాం అంతేకాకుండా కొంతమంది బీసీ మేధావులకు సంబంధించి మొన్న టాగూర్ ఆడిటోరియంలో కూడా మాదిగా ఉద్యోగస్తులు మాదిగా మేధావుల ఆధ్వర్యంలో కూడా ఒక మీటింగ్ జరిపిండ్రు అది ఠాగూర్ ఆడిటోరియంలో అక్కడికి వచ్చినటువంటి మేధావి వర్గం కూడా ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణకు మద్దతు తెలియజేస్తామని చెప్తా ఉన్నారు ఆ మేధావులకి ఒకటి విషయం గుర్తు చేయదలుచుకున్నాం మీరు ఈ ఎస్సీలకు సంబంధించిన వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది రెండు వేల నాలుగులో ఎందుకు సుప్రీంకోర్టు కొట్టివేసిందో రెండు వేల ఇరవై నాలుగులో నరేంద్ర మోడీ సహకారంతో సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది ఆ తీర్పును అధ్యయనం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలా మాదిగలకు సంబంధించి రిజర్వేషన్లు ఎలా వర్గీకరణ చేయాలో మీ యొక్క విలువైన సలహాలు సూచనలు ఇవ్వకుండా ఓన్లీ మేము మద్దతని వెళ్ళిపోతున్నటువంటి విధానాన్ని కూడా మీరు ఆలోచించాలని చెప్పేసి అని వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా ఆ సమస్య మీద స్పందించేటువంటి మేధాయి వర్గం ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం జరిగింది ఆ తెలంగాణ ఉద్యమంలో మేధావులు కవులు కళాకారులు అందరూ కూడా పనిచేయడం వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఇది ముప్పై సంవత్సరాలుగా ఎందుకు ఈ సమస్య పరిష్కారం అవుతలేదంటే ఇది పార్లమెంటులో చట్టం చేయాలి టూ బై థర్డ్ మెజారిటీతో చట్టం చేసి ఆ సమస్యను పరిష్కరించాలి ఏ ఏ రాష్ట్రంలో ఈ సమస్య ఉందో ఆ సమస్యను పరిష్కరించేటువంటి పని విధానం పక్కకెట్టి ముఖ్యంగా మందకృష్ణ గారు ఓన్లీ మాల సామాజిక వర్గం ఆర్థికంగా ఎదిగినటువంటి విధానాన్ని ఆర్థికంగా వ్యాపారాలు చేసే వాళ్ళను టార్గెట్ చేస్తూ వాళ్ళకు రాజకీయాల్లో ఎదిగినటువంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ ఒక సోదర కమ్యూనిటీని ఈ విధంగా తులనాడే విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం దయచేసి మాల మేధావులుగా మాదిగ మేధావులుగా బయట పౌర సమాజంగా ఈ ఎస్సీల వర్గీకరణ విద్య ఉద్యోగ రంగాల్లో ఉన్న ఈ సమస్యను పరిష్కరించడానికి ఒక కమి కమిటీ రూపంలో మీరు తయారయ్యి మాల మాదిగలను కూర్చుండబెట్టి మాట్లాడాలనే విషయాన్ని మేము వారికి విజ్ఞప్తి చేస్తూ ముఖ్యంగా మందకృష్ణ గారు ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో బీజేపీ పార్టీని అధికారంలోకి తేవడానికి కొంతమంది బీసీలుగా ఉన్నటువంటి విఠల్ లాంటి వాళ్ళని పృథ్వీరాజు లాంటి వాళ్ళకి వాళ్లకు మేము ఆయన ఎమ్మెల్యే టికెట్లు ఇస్తానని చెప్పి వాళ్ళతోటి మాలలను తిట్టించేటువంటి విధానాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం నిన్నటికి నిన్న ప్రెస్ క్లబ్లో ఒక సాంస్కృతిక సమైక్యలకు సంబంధించినటువంటి విమలక గ్రూప్లో పనిచేస్తున్నటువంటి అనిత గారిని ఆయన ఆమె పాడిన పాటను విమర్శిస్తున్న విధానం అంతే విధంగా విజయ్ లాంటి వాళ్ళని